అండి.
హలో.
అండ్ పుష్ప the రూల్లో 17వ తేదీ 20 నిమిషాలు యాడ్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే పుష్ప 3లో ఇది వస్తుంది అనుకున్నాను. సో కొత్తగా ఒక ఫైట్ యాడ్ చేశారు, మళ్ళీ కొత్తగా డైలాగ్స్ కూడా యాడ్ చేశారు. సో నాకు రేపటి వరకు ఆగడం థ్రిల్లింగ్గా ఉంది కొంచెం. సో మంచిగా ఇంకా 1800 క్రోర్స్ వచ్చినాయి కదా, ఇప్పుడు దంగల్ రికార్డ్ కూడా బ్రేక్ చేయాలని pushpa 2 వాళ్ళు వస్తున్నారు.
అంటే చూస్తున్నాము సిస్టర్, మనము పుష్ప the rule ఒక చరిత్ర తిరగరాస్తుంది. మళ్ళీ 20 నిమిషాలు యాడ్ కదా, ఎలా ఉంటుంది సినిమా?
20 నిమిషాలు ఆడి ఇంకా బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది. ఎందుకంటే ఇంకా వైల్డ్ ఫైర్తో అందరు పోతారు. ఇంకా 2000 క్రోర్స్ దాటిపోతుంది.
ఓవరాల్గా ఎలా అనిపిస్తుంది పుష్ప the rule 20 minutes add చేయడం? అండ్ allu arjun గారు ఎలా అనిపిస్తున్నారు?
ఓవరాల్గా అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా 2000 క్రోర్స్ కొడితే నాకు పండగే.
2000 క్రోర్స్ కొట్టాలా?
కొట్టాలి, కొట్టాలి, ఇంకా అది కంపల్సరీ. సో 1800 వరకు వచ్చారంటే ఇంకా 2000 క్రోర్స్ ఇది పక్కా.
ఒక allu arjun ఫ్యాన్గా ఏం చెప్తారు మరి?
allu arjun ఫ్యాన్గా అయితే నేను allu arjun అభిమాని అయ్యి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
ఒక డైలాగ్ చెప్పమ్మా.
తగ్గేదేలే.
ఇంకొక డైలాగ్ చెప్పు.
ఇంకోటి అస్సలు తగ్గేదేలే.
ఓకే, ఓవరాల్గా మన పుష్పరాజు ఎలాంటి రికార్డులు షేక్ చేస్తాడు?
2000 క్రోర్స్ దాటిపోతాయి, ఇంకా వరల్డ్ వైడ్ షేక్ అయిపోతాయి.
షేక్ అవుతుంది మళ్ళీ.
మళ్ళీ మొత్తం షేక్ అవుతుంది, బాక్స్ ఆఫీస్ బద్దలవుతుంది.
ఓకే.
ఓడెవడు లక్ష కోట్లు.